రైతుకు పెద్ద కష్టం ఎక్కడ మొదలవుద్దంటే పెట్టుబడి పెట్టడంలో మొదలవుతుంది ఏదో రకంగా బ్యాంక్ అప్పులో లేకపోతే విత్తనాల ఎరువుల షాపులో అప్పులు చేస్తాడు లేకపోతే ఎవరు లీడర్ దగ్గర అప్పులు తెస్తాడు ఏమీ లేకపోతే ఇంట్లో బంగారం తీసుకెళ్లి కొదవ పెట్టి అప్పు తీసుకొని వచ్చి పెట్టుబడి పెడతాడు ఈ కష్టం తీరాలని ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రతి రైతుకి కూడా ఆరు వేల రూపాయల సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద ఇస్తాడు ఇస్తున్నాడు లేదా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక ఏడు వేల ఐదు వందలు కలిపి ఇస్తా ఉంది కానీ అది సరిపోవట్లేదు ఎందుకంటే ప్రతి సంవత్సరము కూడా పెట్టుబడి పెరుగుతూ ఉంటుంది సుమారుగా పది నుంచి ఇరవై శాతం పెట్టుబడి పెరుగుతూ ఉంటుంది ఆ స్థాయిలో సాయం అందట్లేదు కూడా అందువల్లే కొత్తగా ఏర్పడే ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పెట్టుబడి సాయాన్ని ఇరవై వేలకు పెంచాలని ఆలోచన చేశాం ఎందుకంటే రైతుకు పెట్టుబడి ఉంటేనే పని మొదలవుతుంది రెండోది ఇంకొక పెద్ద కష్టం మన ప్రాంతంలో ఏంటంటే కరువులు వస్తాయి కరువులు వచ్చి ఈసారి కూడా కరువు వచ్చింది కరువు వచ్చిన తర్వాత పంట బీమా ఇస్తామంటారు అంటే పంట నష్టపోతే ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామంటారు బీమా ఇస్తామంటారు కానీ అందరికీ మీకు ఎందుకని జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు బ్రహ్మాండంగా మీకు అందరికి ఇచ్చేస్తాను నష్టపోతే అన్నాడు చివరికి అది రాల అది కొన్ని కొన్ని పంటలకే అని చెప్పినారు అది ఈ క్రాప్ లో రిజిస్ట్రేషన్ ఉండే వాళ్ళకి మాత్రమే అంటున్నారు కేవలం వంద మందిలో ఐదారు మందికి కూడా ఈ ఇన్పుట్ సబ్సిడీ రాకపోవడం వల్ల పెట్టిన పెట్టుబడి అంతా నష్టపోయి రైతు చితికిపోయినాడు మూడవది చెప్పారు పంట రుణాలన్నీ కూడా ఈ పంటలకు సంబంధించిన పావల వడ్డీ ఇస్తామని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు అవి కూడా చివరికి ఇవ్వలేదు కొంతమందికి ఒక లక్ష రూపాయల దాకా ఎవరైతే మళ్ళీ మళ్ళీ పే చేశారో వాళ్ళకి మాత్రమే వచ్చింది ఇంకొక దుర్మార్గం ఏంటంటే ఐదు సంవత్సరాలు జరిగింది మనకంతా నీళ్లు లేవని తెలుసు మనమంతా కూడా అక్కడ నీళ్లు కావాలి ఎక్కడ నీళ్లు కావాలి పొలాలకి అని పోట్లాడుతా ఉన్నాం దీన్ని అలుసుగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు నన్ను నాకు ఓటు ఇవ్వండి నన్ను ముఖ్యమంత్రి చేస్తే మీకు అందరికీ కూడా ఉచితంగా బోర్లు వేయిస్తానన్నాడు వేయిస్తానడా లేదా ఏడ బోర్లు వేసినాడు చెప్పండి రెండు లక్షల బోర్లు రాష్ట్ర వ్యాప్తంగా వేస్తా అన్నాడు ఆదోనిలే రెండు వేల బోర్లు రావాలి ఎక్కడన్నా వాళ్ళ అనుచరులు లేదా వాళ్ళ సొంత ఎమ్మెల్యేకి సంబంధించిన సొంత పొలాల్లో మాత్రమే నాలుగు బోర్లు వేసినారు ఎవరైనా గొడవ చేస్తా ఉంటే ఒకటి అర బోర్లు వేశారు దానికి మోటార్లు కూడా ఇవ్వలేదు దానికి కరెంటు కనెక్షన్లు కూడా ఇవ్వకుండా ఆ రకంగా కూడా మోసం చేసిన పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది తీరా పంట పండించిన తర్వాత మనకు అప్పటిదాకా బ్రహ్మాండంగా రేటు ఉంటుంది ఆ రేటు చూసి అబ్బాయి ఈసారి మనకు ఓ డబ్బులు వస్తాయి మన ఇంట్లో కష్టాలనే తగ్గిపోతాయి అనుకుంటాం కానీ పంట చేతికి ఎత్తి రేపు మార్కెట్కి తీసుకెళ్దామంటే డబాల రేటు పడిపోతుంది అది ఎందుకు పడిపోద్ది అందరూ కుమ్ముక్క రైతుల్ని మోసం చేయాలంటే పడిపోతుంది అంతే తప్ప డిమాండ్ లేక కాదు ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఈ ధరలు అటు ఇటుగా ఉన్నాయి దీని ధరల స్థిరీకరణ అని పెడతాను దానికి మూడు వేల రూపాయలు బ్యాంకులో మూడు వేల కోట్లు బ్యాంకులో పెడతాను ఎప్పుడన్నా ధర పడిపోతే ఆ బ్యాంకులో డబ్బులు దీంట్లోకి వేసి మద్దతు ధర వచ్చేలాగా చేస్తాను మీకు బాగా పండినప్పుడు ఈ అవసరం లేదు అని చెప్పినాడా లేదా ఎక్కడ పోయింది పెట్టాలి కదా నిధి చెప్పాలి ఐదు వేళ్ళ ముందు చెప్పినాడు నాకు నేను ముఖ్యమంత్రి అయితేనే చేస్తా అన్నాడు చేయలేదు కదా అంతెందుకు పొరపాటున మద్దతు ధర కూడా సరిగా అయిపోవరు పత్తి వచ్చింది అనుకో దాంట్లో నీళ్ళు ఎక్కువ ఉన్నాయంటారు మిర్చి వచ్చింది అనుకో సరిగా లేదంటారు క్వాలిటీ లేదంటారు ఉల్లి వచ్చింది అనుకో చిన్నగా ఉన్నాయంటారు ఏదో ఒకటి చెప్పి మద్దతు ధర మీకు ఇవ్వకుండా చేస్తా ఉన్నది నిజమా కాదా ఏదో ధరకు అమ్ముకోవాల్సిన పరిస్థితిని రైతులకు నెట్టేస్తా ఉన్నది నిజమా కాదా నిజంగా ప్రభుత్వం చెప్పినట్టుగా మద్దతు ధర ఇవ్వాల్సి వస్తే వాడు కమిషన్ అడుగుతారు నాకు ఇరవై కేజీలు ఎక్స్ట్రా అయ్యి లేదా మూడు వందలు నాలుగు వందలు నాకు ఎక్స్ట్రా ఇస్తే నీకు మద్దతు ధర ఇస్తానని మిమ్మల్ని మోసం చేస్తున్నారా లేదా ఇంత దారుణమా అంతెందుకు విపత్తులు వచ్చినప్పుడు అంటే ఎండలు ఎక్కువైపోయి వర్షాలు లేకపోతేనో లేదా విపరీతంగా వర్షాలు పడి పంట నాశనం అయిపోతే దానికి కూడా పరిహారం ఇస్తామని దానికి కూడా ప్రత్యేకంగా నిధిని ఏర్పాటు చేస్తామని చెప్పినారు ఇవి కూడా చేయలేదు ఇవన్నీ చేయకపోవడం వల్ల రైతు మాత్రం ఏం చేస్తాడు ఒక పంట వేస్తాడు నష్టం వస్తుంది రైతుకు ఇంకో ఇంకో పని చేయడం తెలియదు కాబట్టి మళ్ళీ అప్పు సప్పు చూసి మళ్ళీ ఓ పంట వేస్తాడు మళ్ళీ నష్టపోతే రైతు ఏమైపోతాడు ఆలోచన చేయ చివరికి మీకు అర్థం కావాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో రోజుకు ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు అంటే ఎంత దారుణంగా ఉందో ఆలోచన చేయాల్సిన అవసరం అండి నాకున్న సమాచారం ప్రకారం కూడా ఆదోనిలో మన ఆదోని నియోజకవర్గంలో కూడా యాభై మూడు మంది ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తా అయ్యా ఆత్మహత్యలు జరిగితే అలా చేసుకుంటే ఏడు లక్షల రూపాయలు ఇవ్వాలా అని చట్టం ఉంది అప్పుడప్పుడే ఇవ్వాలా అనే చట్టం ఉంది ఇస్తాము అని హామీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు అది నిలబడింది అని అడుగుతా ఉన్నా ఎంతమందికి మీరు ఈ రకంగా ఏడు లక్షలు ఇచ్చారు అని చెప్తేనా ఎవరన్నా రైతు చనిపోయినాడు అని మనం ఎవరైనా పోయి ఎంఆర్ లో చెప్తేనో పోలీస్ స్టేషన్లో చెప్తేనా అబ్బాబే రైతు అప్పులైపోయి చచ్చిపోలేదు ఇంకేదో కారణం ఆరి వచ్చి చచ్చిపోయింది అది చచ్చిపోయినాడు అది ఇది అని బుకాయిస్తా ఉన్నారు ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వకుండా ఎగ్గొడతా ఉన్నారు ఇంత దారుణంగా ఇంత దారుణంగా ఈ ఈ రాష్ట్రంలో ఉంటే ఆ కూడా రైతులు అల్లాడిపోతా ఉన్నారు వీళ్ళని ఆదుకోవాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది కూడా ఇప్పుడు ఇవన్నీ కూడా జరుగు ఎన్ని అన్యాయాలు జరుగుతా ఉన్నాయి కదా ఇవన్నీ జరగకుండా కాపాడాల్సిందేవరు మీరు ఓట్ వేసి నిలబెట్టినటువంటి ఎమ్మెల్యే కదా ఒకసారి కాదు రెండు సార్లు ఓట్లు వేశారు మూడు సార్లు ఓట్లు వేశారు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మరి ఏం చేస్తా ఉన్నాడు ఎమ్మెల్యే అని సుటిగా ప్రశ్నిస్తా ఉన్నా రైతులు గురించి నీకు ఓట్లేసిన రైతుల గురించి పట్టించుకో నీళ్లు కావాలి మొర్రో గొంతు తడిస్తే అని అడుగుతున్నటువంటి అమ్మలు అక్కలు చెల్లెళ్ళు వాళ్ళకి సంబంధించి కనీసం మంచి నీళ్ళు ఇవ్వవు రోడ్లు ఇవ్వవు పొరపాటున ఎవరిన రోడ్లు వేస్తే వాటికి కూడా డబ్బులు ఇవ్వకుండా అడ్డం పడతావు వేరే పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అంటావు అంతే నీకు ఇప్పుడు చెప్తా ఉన్నారు మీ గ్రామస్తులంతా కూడా జగనన్న కాలనీలని ఏందా జగనన్న కాలనీ కేవలం డబ్బు తినే కాలనీలు అవన్నీ కూడా ఎక్కడో ఊరు అవతల రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు కొండ అవతల లేదా స్మశానాల పక్కన అక్కడ ఇక్కడ ఇల్లు ఇల్లు ఇస్తాను స్థలాలు ఇస్తానంటే ఏడికి పోతారు జనాలంతా మాకు వద్దని రాసిస్తా ఉన్నారు అందరూ కూడా ఊరు వదిలిపెట్టి ఎవరన్నా ఊరు వతలకిపోతారా పోతారా సాధ్యమవుతుందా ఇల్లు కట్టించాలన్నది నరేంద్ర మోదీ గారి కళ మన ప్రధానమంత్రి ఇచ్చే డబ్బులు ఇవన్నీ కూడా ఆ డబ్బులు తీసుకొని ఊరి పక్కన ప్రభుత్వ స్థలం ఉంటే దాంట్లో స్థలాలు ఇస్తే కూడా సరిపోతుంది ప్రభుత్వ స్థలాలు ఇస్తే ఇక్కడ ఎమ్మెల్యే కమిషన్ ఎట్లా వస్తుంది రాదు కదా అందువల్ల ఏం చేస్తాడు లేదు ఇక ప్రభుత్వ స్థలాలే లేవని రిపోర్ట్ రాసిస్తాడు ఎక్కడో దూరంగా పోయి రెండు లక్షలకి మూడు లక్షలకి రైతుల దగ్గర పొలం కొంటాడు తర్వాత దాన్ని తీసుకెళ్ళి పదహైదు లక్షలు అవుతుంది పొలం అని చెప్పి కలెక్టర్ చెప్తాడు కలెక్టర్ దగ్గర పదహైదు లక్షలు తీసుకొచ్చి ఆ రైతుకు భూమి ఉన్నోడికి రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తాడు ఆ పదహైదు లక్షలు జోబులు పెట్టుకుంటాడు ఇట్లా మీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి వంద కోట్లు సంపాదించినాడు ఇంత దారుణం ఎక్కడన్నా ఉందా అని అడుగుతా మీరు ఓటేసిన పాపానికి మీరు చేసిన తప్పల్లో ఏంటి ఒక దుర్మార్గుడికి అంతే మీ కష్టాలు పట్టించుకునే వాడికి అంతే మిమ్మల్ని నరకాయని చూపించేవాడికి ఓటు అంతే అది మీరు చేసిన తప్పు ఆ పాపానికి ఈ రోజు కూడా పదేళ్ల నుంచి మీరు శిక్ష అనుభవిస్తున్నారా లేదా అని రైతులను అడుగుతా ఉన్నా అమ్మ అక్కని అడుగుతా ఉన్నా ఏ రోజైనా ఎమ్మెల్యే వచ్చి నేను వచ్చి నిలబడినా ఒక గంట నుంచి నిలబడుకో అన్న మీరు ఎట్లా నిలబడుకున్నారు నేను అట్లా నిలబడుకోవడా వచ్చిన వాళ్ళందరూ ఈ కష్టాలు చెప్తా ఉన్నారు వింటా ఉన్నా పెద్దలు మాట్లాడుతూ ఉన్నారు ఇది సాధ్యము ఇది అసాధ్యం అని చెప్తున్నారు అది వింటా ఉన్నా ఎలా చేయొచ్చు అని ఆలోచన చేస్తా ఉన్నా అన్నీ పోయిన తర్వాత మీ ఊర్లో సమస్యలన్నీ బుక్కులు పెట్టి రాసుకుంటా ఉన్నా అయ్యా నాకు ఇవన్నీ చేస్తా ఈ బుక్లో ఎన్ని ఇప్పటికి నేను ఇరవై గ్రామాలు తిరిగినాను ఇరవై గ్రామాల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి అన్నీ రాసుకుంటాను ఓ బిక్గా రాసుకోవచ్చు చెప్పినంతా వింటా ఉన్నా ప్రతి ఒక్కరు చెప్పిందంతా జాగ్రత్తగా నోట్ చేసుకుంటున్నా ఇవన్నీ నేను తీర్చాలంటే ఈ మీ కష్టాలన్నీ తీర్చాలంటే నాకు అధికారం కావాలి కదా కావాలని అవుతామ్మా చెప్పండి నన్ను ఎమ్మెల్యే చేస్తే నాకు ఓటేస్తే తప్పనిసరిగా మీరు అవన్నీ ఈ బుక్కులో ఉన్నవన్నీ తీర్చిపెట్టే బాధ్యత నాది లేదు అట్లా కుదరకపోతే ఏమవుతుంది ఆలోచన చేయండి పదేళ్లుగా ఎంతగా అణిచేశారో మళ్ళీ ఇంకో ఐదేళ్లు పదేళ్ళు అట్లాగే చేస్తారు అమ్మా నేను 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 వృత్తిరీత్యా ఒక డాక్టర్ని నేను మీ ముందుకు వచ్చింది మీకేదో సేవ చేద్దామని మీ డబ్బులు కొట్టేద్దామని కాదు ఆ సాయి ప్రసాద్ రెడ్డి ఆలోచనలు లేవని ఎంత దొరికితే ఆడికి కొట్టేద్దాం కొట్టేద్దామనేది మీ ఎమ్మెల్యే ఆలోచన కాబట్టి ఆలోచన చేయండి ఒక్కసారి ఓటు వేయాల్సిందే వేయాల్సిందేనా ఎవరికోవడికి ఓటు వేయాల్సిందే రెండు సార్లు మూడు సార్లు ఆ రాక్షసుడికి ఓటు వేసారు వేస్తే మీ నెత్త కాలు పెట్టి తొక్కిసలేదా ఒక్క పని అంటే ఒక్క పని మీకు చేయలే కదా మూడు సార్లు కొడుకు ఓటేసారు పని చేయలే నాకు ఒకే ఒక్కసారి ఒక్కసారి ఓటేయండి చాలు ఒకే ఒక్కసారి ఓటేయండి మాంత్రికి తలరాతను మార్చేస్తా ఒకే ఒక్కసారి నేనేమన్నా మీ ఆస్తి అడుగుతున్నానా మీ జేబులో డబ్బులు అడుగుతా ఉన్నానా వాటాలు ఏమైనా అడుగుతా ఉన్నానా ఏం అడగట్లా ఎక్కడో వేసే ఓటుని ఒకే ఒక్కసారి వేసి నాకేసి ఆశీర్వదించమని చెప్తా ఉన్నా ఒక్కసారి మీరు మెజారిటీ ఇచ్చి చూడండి నాకు నేను అట్లా అంటే ఎమ్మెల్యేలు కాదు నేను నాకు డబ్బుల మీద ఆశ లేదు నేను డాక్టర్గా సంపాదించి నా హాస్పిటల్లో వచ్చే డబ్బులతో నా కుటుంబం బ్రహ్మాండంగా బతుకుతాయి చాలా నాకు ఇంకేం అక్కర్లా నా కుటుంబం ఉంటే నేను హాయిగా రాజకీయాలు చేసి నేను ప్రజాసేవ చేయడానికి మాత్రమే ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆశయాలతో ఆయన అడుగు జాడల్లో ఆయన పంపిస్తే వచ్చిన వ్యక్తి నన్ను ఎవరు ఏం చేయలేరు నాకు అట్లా ఇట్లా అది లేదు ఇది లేదంటే కుదరదు నేను నేరుగా ఢిల్లీకి పోయి చెప్పుకొని నాకు ఏం కావాలో తెచ్చుకునే శక్తి సామర్థ్యాలు నాకున్నాయి నాకు కావాల్సిందంతా నాకు కావాల్సిందంతా కూడా మీరు దీవెనలు ఇచ్చారు మీరు చేయతి దీవించాలంతే నేనేం అడగట్లేను రెండు చేతులు ఒక్కసారి అయితే దీవించండి చాలు అంతకు మించి ఏమీ లేదు నాకు ఓటేయండి చేయండి ఒకే ఒక్కసారి ఓటేసి చూడండి ఎమ్మెల్యే అంటే ఎలా ఉంటాడో అంటే ప్రజలకు ఏ విధంగా సేవ చేయొచ్చో చేసి చూపించే బాధ్యత నాది రెండోది ఏంటి మీకందరికి సైకిల్ గుర్తు మీద ఓటేసే అలవాటు ఉంటది అవునా దయచేసి ఒక్క విషయం చూసుకోవాలి నా ఏం రెండు అమ్మా నా గుర్తు ఏంటమ్మా కమలం పూ గుర్తు ఇది ఎమ్మెల్యే కేయాలంటే కమలం గుర్తు ఓటేయాలి ఎంపీ కూడా ఓటు ఉంటది మీకు రెండు మిషన్లు ఉంటాయి ఈసారి ఎంపీ కూడా ఒకటి ఉంటుంది దాంట్లో మీరు వేసే సైకిల్ గుర్తు కూడా ఉంటుంది సో ఎక్కడా కూడా బండ గుర్తు పెట్టుకోండి పువ్వు గుర్తు కనపడితే గుద్దేయండి సైకిల్ గుర్తు కనపడితే గుద్దేయండి అర్థమైనా అసలు కన్ఫ్యూజ్ కమలం ఉన్న దగ్గర సైకిల్ ఉండదు సైకిల్ ఉన్న దగ్గర కమలం ఉండదు రెండు మిషన్లు ఏం డేషన్లు కమలం కనపడితే సైకిల్ కనబడితే రెండు ఓట్లు రెండు బుద్ధ అనుకో ఇంకా మీరు బ్రహ్మాండంగా మీరు ఏం అడిగితే చేసి పెట్టే బాధ నేను మళ్ళీ కొంచెం వేస్తా అట్లా చేస్తా అంటే నేను అట్లాంటి ఇట్లా కాదు నాకు పెద్ద మెజారిటీతో గెలిపించాలి మా లక్ష మెజారిటీతో గెలుస్తానని ఒక లక్ష మెజారిటీతో గెలుస్తానని ప్రధాని నరేంద్ర మోదీ గారికి చెప్పొచ్చిన నేను అర్థమైందా లక్ష మెజారిటీ ఇవ్వాలా ఇస్తావమ్మా అయ్యా ఇస్తారా బ్రహ్మ వన్ సైడ్ వేయాల గాలి వీస్తే వన్ ఓటు వేయాల లక్ష మెజారిటీ నాకు ఇవ్వండి ఆ తిరుగులే ఆధిక్యంతో నాకు కావలసినవన్నీ కూడా నరేంద్ర మోదీ గారి దగ్గర చేసుకొస్తా నాకు కావాల్సిందంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర చేసుకొని వస్తాను మీరు ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ సెలవు నమస్తే